అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రానికి తీరని ద్రోహం చేసి ఇప్పుడు సూక్తులు చెబుతున్న BRS. 10 ఏళ్ల పాటు కాళేశ్వరాన్ని అడ్డుపెట్టుకుని మిగతా ప్రాజెక్టులను గాలికొదిలేసిన KCR, రాష్ట్ర జల హక్కులను దారాదత్తం చేసి రాష్ట్రానికి తీరని ద్రోహం చేసిన గులాబీ పార్టీ. తమ నిర్లక్ష్యం బయటపడడంతో బనకచర్ల పేరుతో కొత్త డ్రామా ప్రారంభించిన BRS. Telangana లో BRS అధికారంలో ఉన్నప్పుడే బనకచర్ల ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అధికారంలోకి వచ్చాక కేంద్రంతో పోరాడి బనకచర్లను అడ్డుకున్న రేవంత్ సర్కార్. Telangana అభ్యంతరాలతో బనకచర్ల డిపిఆర్ తయారు చేయవద్దని ఏపీకి తేల్చి చెప్పిన కేంద్రం. బనకచర్ల పిఎఫ్ఆర్ కు కేంద్రం ఆమోదం తెలపకుండా అడ్డుకున్న Telangana ప్రభుత్వం. బనకచర్ల ప్రాజెక్టుకు సిడబ్ల్యూసి అనుమతి రాకుండానే వచ్చిందని చెబుతున్న హరీష్ రావు. రాష్ట్ర జల హక్కుల కోసం పోరాటం చేస్తున్న రేవంత్ సర్కార్పై విషం చిమ్ముతున్న గులాబీ పార్టీ. Telangana జల హక్కులు కాపాడేందుకు ఎంతవరకైనా వెళ్తామని ఇప్పటికే తేల్చి చెప్పిన రేవంత్ సర్కార్.